ఇక ఉద్యోగులకు ఏ కష్టం వచ్చినా తోడుగా నిలబడ్డానని ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి అన్నారు. భాగ్యనగర్లోని ఎంఎస్ ఫంక్షన్ హాల్లో విశ్రాంత ఉద్యోగులతో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. నేను పోటీ చేసిన ప్రతిసారి పోస్టల్ బ్యాలెట్తో నాకు మెజారిటీ వచ్చేదని గుర్తు చేశారు. ఉద్యోగుల విషయంలో కానీ అభివృద్ధిలో అయితేనేమి సీఎంతో పోట్లాడి అయినా పని చేయించేవాడినని తెలిపారు.
సెల్ఫీలు సెల్ఫీలు త్వరగా ఏదైనా సమస్య తర్వాత చెప్పుకో.
నేను ఏ విషయమైనా మంచి కోసమే మాట్లాడతానని, ప్రజల మధ్య ఉంటున్నాం కాబట్టి ప్రజల మనిషిగా మాట్లాడతానని చెప్పారు. ఇవి నా చివరి ఎన్నికలని ఆరోసారి గెలిపించాలని విశ్రాంత ఉద్యోగులను కోరారు. ఇప్పుడు రాజకీయాలు చూస్తుంటే విరక్తి పుడుతుందని, విలువలు లేని రాజకీయాలు చాలామంది చేస్తున్నారన్నారు. విశ్రాంత ఉద్యోగులకు అన్ని విధాలుగా అండగా ఉంటానన్నారు. మా ప్రభుత్వం ఏమైనా ఇబ్బందులు గురి చేసి ఉంటే పెద్ద మనసు చేసుకోవాలన్నారు. మా ప్రభుత్వం వస్తే విశ్రాంత ఉద్యోగులకు ఒకటో తేదీన పెన్షన్ వచ్చేలా జగన్మోహన్ రెడ్డితో మాట్లాడతానన్నారు. ఎవరికి ఏ కష్టం వచ్చినా మీ బిడ్డలాంటి వాసు ఉన్నాడని గుర్తుపెట్టుకోవాలన్నారు. మా ప్రభుత్వం వస్తే విశ్రాంత ఉద్యోగులకు భవనాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. కార్యక్రమంలో మేయర్ గంగాడ సుజాత, రాష్ట్ర tailors corporation chairman Subhan B, రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్మన్ కొమ్మూరి కనకారావు మాదిగ, రాష్ట్ర ఎన్జీఓ మాజీ అధ్యక్షులు బండి శ్రీనివాసరావు, ఆల్ఫ్రెడ్ శెట్టి గోపి, కేఎల్ నరసింహారావు, ఓబులెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముందుగా ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే వచ్చినటువంటి రిటైర్డ్ ఎంప్లాయీస్ అందరూ కూడా పేరు పేరున నా కృతజ్ఞత తెలియజేసుకుంటా ఉన్నా. తొంభై తొమ్మిది నుంచి నేను ఎమ్మెల్యేగా ఉన్నాను. అప్పుడు ప్రతిసారి కూడా ప్రతి ఎలక్షన్లో నేను ఓడిపోయిన రెండు వేల పద్నాలుగులో కూడా పోస్టల్ బ్యాలెట్లో నాకు మెజార్టీ వచ్చిందని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ఎవరు వచ్చినా కూడా ఇబ్బందులు ఉన్న వాళ్ళని సాయం చేయాలనే ఉద్దేశంతో ఎంప్లాయీస్ ట్రాన్స్ఫర్ కానీ అన్నీ కూడా ఎక్కడ కూడా అవినీతి లేకుండా చేశారు కూడా నేనైతే వెంకటేశ్వర స్వామి సాక్షిగా చెప్తున్నాను కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. నేను నా వరకైతే నేను సీఎం గారితో ఏదైనా ఓపెన్గా మాట్లాడతాను. దానివల్ల నేను చెడు కూడా అయ్యాను కొన్నిసార్లు. అయినా కానీ మనం ప్రజల్లో ఉన్నప్పుడు మనం భయపడాల్సిన పనే ఉంది, నేను అట్లనే మాట్లాడతాను. ఏ విషయమైనా కానీ డైరెక్ట్గా మాట్లాడేవాడిని. ఆయన అనేవాడు, సీఎం గారు వస్తున్నారు, వాసన వస్తున్నాడు, ఏదో ఒకటి చేస్తాడు చూడండి.
ఆయన అంటే మనం ఉన్నది చెప్పాలి, ప్రజల్లో జరుగుతున్నటువంటి ఏ విషయమైనా కానీ ముఖ్యమంత్రి గారికి ఏం ఫీడ్ ఇస్తారు కొంతమంది, ఆయన మెప్పు కోసం ఐఏఎస్ ఆఫీసర్లు ఏదో ఒక రకంగా ఫీడింగ్ ఇస్తారు. కానీ మనం ఒక ఎమ్మెల్యేగా ఆయన మంచి కోరిక వాళ్ళుగా మనం ప్రజల్లో జరుగుతున్నటువంటి ఇబ్బందులు చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యేలకు ఉందనే ఉద్దేశంతో నేను చెప్పేవాడిని తప్ప వేరే విధంగా ఉద్దేశం కాదు. ఏమైనా కానీ మీ మీ వరకు మేము ఖచ్చితంగా ఓటేస్తామని చెప్పి అందరూ కూడా చెప్తున్నారు. చాలా సంతోషం వేస్తుంది నాకు నిజంగా ఫోన్ చేస్తుంటే మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు ఐదు సార్లు గెలిపించారు. కానీ ఇప్పుడు ఏంటంటే నా నాకు కరెక్ట్గా సిక్స్టీ ఇయర్స్ ఇప్పుడు నేను కూడా రిటైర్డ్ అవుదాం అనుకుంటున్నా ఈసారి, మీలాగా రిటైర్మెంట్ తీసుకుందామని. రాజశేఖర రెడ్డి గారు ఏమన్నా ఇబ్బందులు జరిగి ఉంటే కూడా మమ్మల్ని మా మా జగన్ని కూడా కొద్దిగా మీరు దయచేసి అందరూ కూడా పెద్ద మనసు చేసుకొని మరి రాజశేఖర రెడ్డి గారు ఆయన కుటుంబం మళ్ళీ ఆయన చేస్తున్నటువంటి కార్యక్రమాలు కానీ గుర్తుపెట్టుకొని మీ అందరూ కూడా ఎప్పుడు కూడా మీకు తెలుసు, ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీ వాసు అనుకొని నీ బిడ్డగా మీ అందరి ఆశీస్సుల కోసం నేను ఈరోజు ఈ కార్యక్రమం పెట్టాం. ఎందుకంటే పెద్దలు నాకంటే వయసులో ఉన్న పెద్దలు కాబట్టి రిటైర్డ్ ఎంప్లాయీస్, మరి మీ ఆశీస్సులు ఉంటే తప్పకుండా నేను సిక్సర్ కొడతాననేది నమ్మకం మాకు ఉందని కూడా తెలియజేసుకుంటూ మీ అందరి సహకారంతో మరి గెలిస్తే తప్పకుండా మీ రుణం నేను తీర్చుకునేదానికి నా సాయశక్తిగా కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేస్తున్నాను.
ఈ సమావేశం ఉంది అని మెసేజ్ ద్వారా తెలియజేస్తే వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా స్వాగతం సుస్వాగతం పలుకుతూ, ఆయన మంత్రి అయినా ఎమ్మెల్యే అయినా సామాన్య మానవుడికి అందుబాటులో ఉండేటువంటి వ్యక్తి బాలినేని శ్రీనివాసరెడ్డి అన్న. మీరు ఎక్కడైనా ఎప్పుడైనా చూసారా? బాత్రూమ్ కూడా ఖాళీ ఉండదు, బెడ్రూమ్ అసలే ఖాళీ ఉండదు. కాబట్టి ఆయన మంచి మనసుగా ఒక నిదర్శనం. ఏ సమస్య అయినా కూడా కాదు లేదు అనేటువంటి పరిస్థితే ఉండదు. ఇట్లాంటి గొప్ప మనిషి మన ఒంగోలుకి ఎమ్మెల్యే కావడం అనేది మన యొక్క ఒంగోలు యొక్క అదృష్టం అని కూడా నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే కూడా పేదలకి మరి వృద్ధాప్య పెన్షన్ కానీ, వికలాంగుల పెన్షన్ కానీ, ఏ పెన్షన్ అయినా కూడా కొన్ని గవర్నమెంట్ నామ్స్ వల్ల తీసేస్తే ఐదు వందల మందికి సొంత డబ్బులు ఇస్తున్నటువంటి ఎమ్మెల్యే మన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. ఎవరైనా ఇవ్వగలరా? ఆయన చేతికి ఎముక లేదు, కాదనేది లేదు, లేదనేది లేదు. మరి ఇట్లాంటి వ్యక్తి మనకి ఎమ్మెల్యేగా దొరకడం అనేది మన యొక్క అదృష్టం. ఇట్లాంటి వ్యక్తి మరి ఒంగోలులో పోటీ చేయటం మనకి రాష్ట్రంలో ఏది ఎలా ఉన్నా కూడా బాలినేని శ్రీనివాసరెడ్డిని గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తున్నాను. కాబట్టి రేపు జరిగేటువంటి ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో అందరిని గెలిపించాలని కూడా ఈ యొక్క ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి మీరంతా కూడా వచ్చి అందరినీ ఆశీర్వదించినందుకు మరొకసారి మీకు అందరికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. అదేవిధంగా మనం ఓటింగ్ ప్యాటర్న్లో కూడా ఎక్కడ కూడా క్రాస్ ఓటింగ్ లేకుండా సెలవుతో సత్కరిస్తున్నారు.